Hi viewers, కొన్ని సందర్భాలలో మిలిటరీకి సంబంధించి పాపం వాళ్ళు జస్ట్ ట్రయల్ రన్ నిర్వహిస్తూ ఉంటారు విన్యాసాలకు సంబంధించి. ఆ మూమెంట్లో జరిగే ప్రమాదాలు ఎంత ఘోరంగా ఉంటాయో ఇది ఒక ఎగ్జాంపుల్. రాయల్ మలేషియన్ నేవీకి సంబంధించేసి రేపు మే 3, 5 తారీఖులలో ప్రదర్శన ఏదో ఉంది. పాపం ఈ రాయల్ మలేషియన్ నేవీ దీనికి సంబంధించి ఆ బేస్ ఎక్కడైతే ఉందో లుముట్ ఏరియా ఈరోజు విన్యాసాలు చేస్తూనే ఉన్నారు. 2 హెలికాప్టర్లు. ఆ రోటర్ క్లిప్ అనేది సమ్ తగలటం ఇదైపోయి ఒకసారి పైన రెక్కలు ఒకదాని కూడా తగిలిపోయి ఒకసారి కూలి. ఒక దానిలో 7 ఉన్నారు, ఒక దానిలో 3 ఉన్నారు, 10 మంది చనిపోయారు. నేను నెక్స్ట్ వీడియో కూడా అటాచ్ చేస్తాను చూడండి. నాకైతే భలే బాధ అనిపించింది. మిలిటరీ అండ్ నేవీ డే సందర్భంగా విన్యాసాలకు సంబంధించి ట్రయల్ రన్ నిర్వహిస్తూ ఉన్నారు. పాపం జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అంతే, రెప్ప పాటులో జస్ట్ ఆ రెక్కలు తగిలినాయి అంతే, ఒకసారి కొలాప్స్ మొత్తం కూడా. చాలా చాలా బాధాకరం.